ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షేయమామృతాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనైశ్చరాయ నమః. మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ చాలా విశేషప్రదమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క రోజున మనకి ఉగాది కావటం, అర్ధరాత్రి మనకి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచరిస్తూ షష్టగ్రహ కూటమి, ఆ తదుపరి పంచగ్రహ కూటమిగా మానవుల మీద, దేశం మీద, ప్రపంచం మీద ప్రకృతితో ప్రకృతితో అనుసంధానం చెందినటువంటి గ్రహాల యొక్క వీక్షణలు ప్రకృతి మీద తన యొక్క ప్రకోపాలని చూపిస్తూ వైవిధ్యకరమైనటువంటి ఎన్నో రకాల ఫలితాలని మన మీద చూపెట్టబోయేటటువంటి సమయం చాలా తొందరగా ఆసనమైంది. అందులో ముఖ్యంగా మనం కర్మకి కారకుడైనటువంటి శని భగవానుడు అందులో చాలా పెద్ద హీరో పాత్ర వహిస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల నుండి కూడా తన యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర రాశి మరియు కుంభరాశిలో ఎన్నో విధాలైనటువంటి నక్షత్రాలతో అనుసంధానమై తన యొక్క స్వక్షేత్రము మూలత్రికోణము అయినటువంటి తన యొక్క సొంత ఇళ్లల్లో ఆయన ప్రయాణం చేస్తూ ఎంతోమందిని ఎన్నో రకాలుగా కాపాడుతూ, సరే ఎవరైతే కర్మ పూర్వజన్మ కర్మాల్ని అనుభవించాలో ఆ కర్మలని అనుభవింపజేస్తూ ఆ శనీశ్వరుడు తన యొక్క మంచితనాన్ని అట్లాగే తన యొక్క ఇబ్బందుల్ని కూడా కలుగజేశాడు. మరి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీన శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తు సంచరించటం వలన పదమూడో తేదీన శని భగవానుడు తన యొక్క సంత సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి ఆ తదుపరి అక్టోబర్ ఐదో తేదీన మీనరాశిలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని ఆల్రెడీ శనీశ్వరుడు జులైలో ప్రారంభం చేసి మళ్ళీ నక్షత్రపరంగా అక్టోబర్ ఐదో తేదీన పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని పొందుతాడు.
మరి ఈయన మీనరాశిలో మరి రుజుమార్గం అంటే స్ట్రైట్ వేలో ఎప్పుడు వస్తాడంటే నవంబర్ ఇరవై ఎనిమిది వరకు. మొత్తం మీద ఈ యొక్క శని భగవానుడు మీనరాశిలో ఉండటమే మన యొక్క కర్మలన్నీ నివృత్తి చేసేటటువంటి పరిస్థితి మనకు కలిగిస్తున్నాడు. పూర్వజన్మల్లో మిగిలి ఉన్నటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో మనము దేవతా ప్రతిష్టల ద్వారా కానీ, లేకపోతే ఆయన జలరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నదులు, బావులు ఇలాంటివి తవ్వటం ద్వారా కానీ, నదుల యొక్క అనుసంధానం చేయటం ద్వారా కానీ, అంటే కొంతమంది కీర్తివంతులైనటువంటి ప్రజానాయకులు ఉంటారు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా నదులు, చెరువులు వీటిని గనక కాపాడినట్లయితే శని భగవానుడి యొక్క ఆగ్రహం బదులు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ శని భగవానుడు మీనరాశిలో ఈ నక్షత్రాలలో అంటే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఆ తదుపరి రేవతి నక్షత్రం, మూడు నక్షత్రాలలో పరిభ్రమించడం వలన రకరకాలైనటువంటి దివ్యకరమైనటువంటి శుభాలు అశుభాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క శని భగవానుడు మరి ముప్పయో తేదీన మనకి మీనరాశిలో ప్రభావితం అవటం ద్వారా ఏ రకమైనటువంటి ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాడనేది తెలుసుకోవడం. అట్లాగే ఈ శని భగవానుడు ఇప్పటి వరకు ముప్పయో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని రూపాలతో వారిని ఎన్నో రకాల ఇబ్బందులు, కొన్ని మంచి చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రాక్ అనేది మారుతోంది, అంటే మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే కొన్ని రాశుల వారికి ఈ యొక్క ప్రభావాలు తగ్గి కర్మ ప్రారబ్ధాల నుంచి నివృత్తి జరిగి మరికొన్ని రాశుల వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం చేత మనకి కర్మని అనుభవించేటటువంటి మంచి శుభకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మస్థితుల్ని ఈ జన్మలో పరిపూర్ణంగా అనుభవింపజేసేటటువంటి వాడు శని మహానుభావుడు. మరి ఒక బంగారపు ముద్దని మనం గనక ఏ విధంగా అయితే పలు పలు రకాల యాసిడ్స్లో ముంచి వాటిని బంగారపు ఆభరణంలా తయారు చేసి మనం ధరిస్తే ఎంత దగదగా మెరిసిపోతూ పది మంది యొక్క ఆలోచనలు వారి యొక్క దృష్టి మన మీద పడి మనల్ని మెచ్చుకుంటారో ఆ విధంగా ఒక బంగారపు ఆభరణాన్ని ఏడున్నర ఎనిమిది సంవత్సరాలు ఆయన ఈ మీనరాశిలో ఉండి కొంతమంది నక్షత్రాల వారికి, రాసుల వారికి ఆ బంగారపు ఆభరణం ఇచ్చేటటువంటి విలువైనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఆ రాసుల వారు తగినట్టుగా రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆయన తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి దుర్యోగాలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు, కష్టాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఏడున్నర సంవత్సరాలు ఆయన ఒకే విధమైనటువంటి ప్రక్రియలు చేయడు. రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ముందు వెనక మధ్యలో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని మానవుల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని శనీశ్వరుని ఉపశమించడం కోసం ఆయన యొక్క శాంతి మంత్రాలని బ్రాహ్మణుల చేత ఆయనకి సంబంధించినటువంటి వేద మంత్రాలతో ఘోషని గనక మనం జలరూపకంగా జపాలు తర్పణాలు చేసి శనిగ్రహ హోమాలు చేసి అట్లయితే గనక ఆ శని శనీశ్వరుడు చేసేటటువంటి విన్యాసాలు మన మీద తగ్గి ఆయన యొక్క ప్రకోపాన్ని ఆగ్రహాన్ని మన మీద పడకుండా మన వరకు మనం అడ్డుతెర కట్టుకోవడానికి ఈ బ్రాహ్మణుల చేత చేయించేటటువంటి జప తపాలు దానాలు హోమాదులు కూడా చాలా చాలా పలు విధాలైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉపశమింపజేస్తాయి. కాబట్టి శని భగవానుడిని మార్చి నుంచి కొంతమంది రాసులు, కొన్ని రాసులు వారు, నక్షత్రాల వారు ఆరాధించుకోవటం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఓన్లీ ఈ రాసుల వారికే కాదండి, మిగతా రాసుల వారికి ఆయన ఏ ఏ భావాల్లో అంటే ఏ ఏ భావాలలో ఉన్నా కూడా రకరకాలైనటువంటి సమస్యల్ని కలుగజేస్తాడు. ఆ భావాలకి సంబంధించినటువంటి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మంచి స్థితిని అట్లాగే యుతిని కలుగజేసి ఎన్నో రకాల ఆపదల్ని కూడా పక్కకి నెట్టివేసే పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మూల మార్గం శని భగవానుడి యొక్క ఆరాధన. మరి ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా అయిపోతుంది. కాబట్టి మరి ఏ ఏ రాసుల వారికి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ నుండి మరి కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఈ యొక్క శని ప్రయాణంలో మనం ఏ విధంగా మరి జలరాశిలో ఉన్నాడు కాబట్టి సముద్రంలో పడవ ఎక్కి కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మనకి ఆటుపోటులు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ సముద్రం కాబట్టి అలలు ఎగిసిపడుతూ మనం వాటిని ఎలా తప్పించుకోవాలో కూడా ఆ శని భగవంతుడు మనకి కలుగజేస్తాడు. అన్నిటికీ మూల మార్గం ధ్యానము. ఎందుకంటే మీనరాశి అనేటటువంటిది రాశులన్నిటిలో కూడా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి రా రాశి కాబట్టి మరి దీంట్లో కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ప్రవేశించేటటువంటి ఈ సమయం అందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించండి. ఎక్కడా భయపడకూడదు, ఎక్కడా అధైర్యపడకూడదు. ధైర్యంతో ఆయన్ని గనక మనం మానసికంగా ఆరాధిస్తే, హనుమంతుల వారిని పరమేశ్వరుణ్ణి గనక ఆరాధిస్తే మనకి శని యొక్క బాధలు లేకుండా తప్పించుకోవడానికి ఉత్తమమైనటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. అవి పర్సనల్గా ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క గోచారంలో శని ఉన్నటువంటి నక్షత్రాలు, శని ఉన్నటువంటి రాశులలో సమన్వయం చేసుకుంటూ చెప్పించుకున్నట్లయితే ఇప్పుడు చెప్పేటటువంటి అందరూ చెప్పేటటువంటి ఈ యొక్క శనిగ్రహ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏమీ జరగవు. ఎందుకంటే వారికి నడిచే దశలు అంతర్దశలు వేరే ఉంటాయి, ఆ నక్షత్రాలు వేరే ఉంటాయి. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఈ యొక్క ప్రభావాలు జరగవు. కాబట్టి ఇది విని కొంతవరకు ధైర్యాన్ని అట్లాగే ఉపశమనాన్ని పొందటానికి మాత్రమే ఈ యొక్క గోచారాన్ని శనిగ్రహ ఫలితాలని మాత్రం వినాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శం శనేశ్వరాయ నమః. mithuna rasi. mithuna rasi వారికి మార్చి ముప్పయో తేదీ నుండి శని భగవానుడు దశమ స్థానంలో అంటే కర్మస్థానంలో మీనరాశిలో ఆయన యొక్క సంచారం జరగటం వలన కొన్ని మానసిక రుగ్మతలు కలుగుతాయి. అట్లాగే మానసిక ఆందోళనలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వారు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో శారీరక శ్రమ చాలా అధికంగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా కూడా వారికి సరైనటువంటి ఆర్థిక ఆదాయపరంగా, వనరుల పరంగా లాభం కలగకపోయేసరికి వారు దిగులుగా చాలా చింత చింతితతో మానసికంగా దూరంగా వెళ్ళాలి, ఎక్కడో అక్కడ కాసేపు కూర్చొని ప్రశాంతంగా గడపాలి అని ఎక్కువగా నీటి దగ్గర గడపడానికి ఎక్కువ అవకాశం తీసుకుంటూ ఉంటారు. వృత్తిపరంగా ఎన్నో వాళ్ళకి స్ట్రగుల్స్ కనిపిస్తూ ఉంటాయి. అట్లాని బాధపడాల్సిన అవసరం లేదు ఈ mithuna rasi వారు. ఎందుకంటే ఎందుకంటే ఈ శనీశ్వరుడు వృత్తికి కానీ అన్నిటికీ ముఖ్యమైనటువంటి కర్మకారకుడు కాబట్టి వృత్తి, ఉద్యోగము లేకపోతే సేవాతత్వంలో ఉన్నటువంటి ఎవరైనా సరే, అది ఆశ్రమాల్లో పనిచేసేవాళ్ళు కానీ, బ్యాంకు ఉద్యోగస్తులు కానీ, లేకపోతే బ్యాంకింగ్ వ్యవస్థకి సంబంధించినటువంటి వారు కానీ, లేకపోతే వ్యాపారపరమైనటువంటి ఎన్నో వృత్తి ధర్మాలు ఆచరించే వాళ్ళకి, నేవీకి సంబంధించిన వారు కానివ్వండి, మత్స్య పరిశ్రమకి సంబంధించిన వారు, అంటే ఈ జల సంబంధితమైనటువంటి విషయాల్లో ఎక్కడైనా సరే వీరికి కొన్ని ఇబ్బందులతో పాటుగా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. ఎందుకంటే శని భగవానుడు కర్మస్థానంలో ఉండటం వలన కొంత అది మీనరాశి అవ్వటం వలన కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా వీళ్ళు స్వయం కృషి అంటే ఎక్కువగా కష్టపడతారు. నా జీవితం ఇంతే, నేను ఎంత కష్టపడ్డా నాకేమీ రావట్లేదు, మిగలట్లేదు అనుకుంటారు. కానీ అట్లా అనుకోవద్దు. మీకు పది రూపాయలు సంపాదించినా అప్పు చేయకుండా అప్పు చేయకుండా సాధ్యమైనంత వరకు మీరు గెటాన్ అయ్యే పరిస్థితి మీరు ఎక్కువగా కష్టపడాలి. ఇప్పటి వరకు మీరు తక్కువ కష్టపడ్డా ఇంకా ఎక్కువగా కష్టపడాలి. ఆకస్మికంగా కొన్ని అనారోగ్య బాధలు వలన హాస్పిటల్స్ కూడా వెళ్ళే పరిస్థితి ఎదురవుతుంది. దానివలన ఉద్యోగాలకి సెలవులు పెట్టడం, ఉద్యోగాలలో మీకన్నా సుపీరియర్స్ వారి వలన మాటలు పడి మానసికంగా దుర్యోగం చెందటం, అట్లాగే ఆర్థికంగా తెలియకుండా హాస్పిటల్స్లో ఖర్చు పెట్టడం, అట్లాగే మీ ఇంట్లో పెద్ద పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీకన్నా పెద్దవాళ్ళు వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, ఆఫీసులు మానేసి వృత్తికి దూరంగా ఉండటం, దాని ద్వారా అవసరం లేనటువంటి ఆర్థిక ఆర్థికంగా నష్టపోవటం ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు కష్టపడి చదివితే చక్కటి కీర్తి లభిస్తుంది, ఉన్నతమైనటువంటి దేశాలకి దారి దొరికే అవకాశం ఉంటుంది. ఈ ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునే వారికి మరి బ్యాంకింగ్ వ్యవస్థలో అప్పు దొరకాలంటే చాలా కష్టపడాలి. చదువుతో పాటుగా ఏకాగ్రత కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళని, ముఖ్యంగా తల్లిని ఎక్కువగా మీరు తల్లి యొక్క కాళ్ళు పట్టుకుంటే మీరు గనక అనుకున్నటువంటి ఆ విద్యాభ్యాసం పూర్తవుతుంది. ఎందుకంటే కొంత వీరు మందబుద్ధి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అప్పటి వరకు బాగా చదువుతూ ఉంటారు, ఏమిట ఉన్నట్టుండి మార్చి ముప్పై తర్వాత మందబుద్ధి అంటే సరైనటువంటి ధ్యాస ఉండదు, ఏకాగ్రత కోల్పోయే పరిస్థితి ఈ శని భగవానుడి వల్ల కలుగుతూ ఉంటుంది. కానీ మీరు గనక ఆ ఏకాగ్రతని కొని తెచ్చుకోవాలి. యాక్చువల్లీ మొన్నటి వరకు మీకు ఆ ఏకాగ్రత లోపం లేనప్పటికీ కూడా శని యొక్క దృష్టి చాలా చాలా గొప్పది కాబట్టి ఆయన క్రూరత్వమైనటువంటి పాపపు దృష్టి విద్యార్థుల మీద, ఈ మిథున రాశి విద్యార్థుల మీద పడుతుంది. కాబట్టి తల్లి యొక్క ఆరోగ్యాన్ని మీరు గమనిస్తూ ఉండండి. మీ యొక్క విద్యాభ్యాసంలో ఏకాగ్రత, అట్లాగే సరైనటువంటి ప్రణాళికలు, ఏ రోజు ఏం చదవాలి అనేటటువంటి విషయాల్ని కూడా మీరు ఎప్పటికప్పుడు ఒక క్రమశిక్షణ క్రమబద్ధంగా రాసుకోండి, క్రమశిక్షణ అలవాటు చేసుకోండి. అట్లాగే అన అనవసరమైనటువంటి ఖర్చులు అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అనేటటువంటి పరిస్థితుల ద్వారా తెచ్చుకోకుండా, అంటే దూర ప్రయాణాలు చేయాలి, అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుంది, ఇవి కాదండి. వెళ్ళిన వెళ్ళే సమయం వచ్చినప్పుడు వెళ్ళండి, కానీ చదువు మీద ఏకాగ్రత మాత్రం పక్కకి వైదొలగించు. ముఖ్యంగా అనస్థీషియా పనిచేసేటటువంటి, అంటే డాక్టర్ ఉద్యోగం వైద్యశాలల్లో అనస్థీషియా చేసేటటువంటి వారు కొంచెం వారు ఇంజక్షన్లు అనస్థీషియా ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా సముద్రాలలో పనిచేసేటటువంటి వారు, అంటే నావీ రంగంలో పనిచేసేటటువంటి వాళ్ళు, వాళ్ళు ఇప్పటివరకు ప్రశాంతంగా ఉన్నప్పటికీ పడవల యందు ప్రయాణం చేసేటప్పుడు మత్స్యకార్మికులైన సముద్రాల్లో కొన్ని ఐస్ బర్గ్స్ ఉన్నట్టుండి కరిగిపోవటం, వాటి ద్వారా ఉప్పెనలు రావటం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నీటి దగ్గర కొంత తస్మాత్ జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితి తీసుకోండి. లేకపోతే కర్మ మనకి రకరకాలుగా వెంబడిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ యొక్క శని దృష్టి మరి ధనుస్సు రాశి అయినటువంటి సప్తమం మీద పడేసరికి భార్యాభర్తల్లో ఆకస్మికంగా ప్రేమానురాగాలు కొంత లోపించి అనుకోని కర్మని అనుభవించే పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా గృహంలో తల్లి వలన భార్యతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే తన యొక్క తండ్రి, అటు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కానీ వాళ్ళ ఇంట్లో అత్తామామల వలన కొన్ని సమస్యలు పెద్దవయ్యే అవకాశం ఉంటుంది. దానివలన వారి ఇరువురి మధ్య మాటామాట రెట్టింపు అయ్యి ఆ యొక్క కుటుంబంలో కొన్ని విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి శని యొక్క దృష్టిని తగ్గించుకోవడానికి వీరు శనిగ్రహ స్తోత్రాలు ఎప్పుడూ విడనాడకండి. ముఖ్యంగా మీరు చేసేటటువంటి ఉద్యోగంలో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అహంకార దర్పంతో కానీ, గర్వంతో కానీ, లేకపోతే మీ కింద ఉద్యోగంలో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అది శ్రామికులు, రోడ్డు మీద పనిచేసేటటువంటి శానిటైజింగ్ చేసేటటువంటి వారు కానివ్వండి, లేకపోతే మీ ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారాల్లో కానీ మీ కింద పనిచేసే వాళ్ళని గౌరవించండి. దాని ద్వారా మీకు ఆకస్మికంగా కలిగే లాభ నష్టాలు జరగవు. లేకపోతే దొంగతనాలు, లేకపోతే మీకు శారీరకంగా ఇబ్బందులు వాళ్ళ వలన కలిగే అవకాశం ఉంటాయి. దుష్టులుగా మారే అవతల వ్యక్తులు దుష్టులుగా మారటానికి అవకాశం ఉంటుంది. మీ కర్మకి ఇది కూడా ఒక ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీ కింద ఉన్న వారితో చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ, వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడుతూ, వాళ్ళని పొగడకపోయినా పర్వాలా, వాళ్ళు చేసేటటువంటి వృత్తిని గౌరవించండి. వారి యొక్క మానసిక స్థితిని మీరు గౌరవిస్తూ, వారికి అవసరమైతే అప్పుడప్పుడు రెండు రూపాయలు దానం చేస్తూ ఉండటం ద్వారా వారి యొక్క మనసులో మీకంటూ ఒక సముచిత స్థానం కలుగుతుంది. వాళ్ళ వలన తెలియకుండా మీకు లాభం కలుగుతుంది. మీ పై అధికారులకి కింద పనిచేసే వాళ్ళు మీ గురించి మంచి చెప్పి మీ వృత్తిలో ఉన్నతమైనటువంటి ఔన్నత్యాన్ని కలుగజేయటానికి ఈ శని భగవానుడు చాలా చాలా సహకరిస్తాడు. ఏకాగ్రత ముఖ్యం. మానసికంగా ఆందోళన లేకుండా వృత్తిని చేయండి. అనవసరంగా వృత్తిలో కలహాలు, కష్టాలు తెచ్చుకోకండి. అనుకోనటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్త వహిస్తూ ఆ శని భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో విద్యావంతులకి ఉన్నతమైనటువంటి స్థితి కలగాలని ఆశీర్వదిస్తూ, మరి మిథున రాశి వారికి శని అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.